Welcome to Jyoti special. Sairam. ఇవాళ జున్ను తయారు చేసుకుందాం. ఇవాళ పాలు అతను జున్ను పాలు తీసుకొచ్చారు. అందుకు ఈ గ్లాస్తో 2 గ్లాసులు జున్ను పాలు వచ్చాయి. ఒక గ్లాసుడు పాలు మామూలు పాలు వేసాను. పంచదార ఏంటంటే దీనికి కొంచెం వెల్తిగా పంచదార వేసాను. మిరియాల పొడి, తర్వాత యాలకుల పొడి ఇలా కలిపి పంచదార కరిగే వరకు కలుపుకోవాలి ఇలాగా. ఇదే మామూలుగా తెలుస్తుంది. ఇప్పుడు వస్తున్న పిల్లలకి జున్ను ఎలా తయారు చేసుకోవాలో తెలియదు కదా, అలాంటి వాళ్ళ గురించి చూపిస్తున్నాను. ఇప్పుడు కొత్తగా ఇలాగ పంచదార అంతా కలిగే వరకు ముందు కలుపుకుని యాలకుల పొడి, మిరియాల పొడి ఇలా వేసుకున్నాను. దీనికి విజిల్ పెట్టకుండా మనం కుక్కర్లో ఉడికించుకోవాలి. ఇలా కుక్కర్లో పెడదాం. పట్టుకరే కుక్కర్లోని మనం వాటర్ వేసుకుందాం. ఇలాగా ఇలా కుక్కర్లో పెట్టుకుందాం. కుక్కర్ లేకుండా ఇలా లేకుండా పెట్టుకుందాం. ఇది ఒక 10 నిమిషాలు అయితే చాలు. అయ్యాక చూపిస్తాను. ఇందాకలా కుక్కర్లో నేను జున్ను పెట్టుకున్నాం కదండి, చల్లారిపోయింది. దీన్ని ఇలా చేసుకోవచ్చు. దీన్ని ఇలాగ బోర్లు ఇస్తే బాగా వస్తుంది. కాకపోతే ఎలా వచ్చిందో మీకు చేసి చూపిస్తాను. ఇంకోటండి, ఇలా వచ్చింది. ఏంటండి, ఆ గిన్నెలోంచి తీసాను. ఈ మీదదంతా మిరియాల పొడి, యాలకుల పొడి వేయడం వల్ల ఇలాగ కలర్ ఇలా వచ్చింది. మనం అందరికి పెట్టినప్పుడు కప్పుల్లో ఏంటంటే ఇలా ముక్కలు ఇలా చేసి కప్పుల్లో ఇలా పెట్టచ్చు. ఇలాగ కేక్ లాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. అందరికీ నచ్చితే ఎలా ఉంది?
బాగుంది,
సరిపోయింది అంతా.
ఎక్కువ తీపి లేదు, అలా అని మిరియాల ఘాటు కూడా బాగా తెలుస్తుంది. బాగుంది.
ఇదిగోండి జున్ను. అందరూ ఇలాగ తినండి, ఇలా చేసుకుని తినండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.